సుగుణమ్మ పాడిగేదెల మీద కన్నుపడ్డ గంగయ్య లాలయ్యతో నాటకమాడించి వెళ్లి సుగుణమ్మ ఇంటి మీద గొడవ పెట్టుకోని చెబుతాడు. వెంటనే గంగయ్య చెప్పిన ఉపాయం ప్రకారం లాలయ్య సుగుణమ్మ ఇంటికి వెళ్లి దంపతులను 4 నెలల క్రితం తీసుకున్న 200 మరియు వడ్డీ వెంటనే కావాలని, లేకపోతే బజారు కీడుస్తానని, పరువు తీస్తా అని బెదిరిస్తాడు. సుగుణమ్మకు ఏమి చేయాలో దిక్కుతోచక మంచివాడని నమ్మిన గంగయ్య వద్దకు వెళ్లి జరిగింది చెప్పి లాలయ్య బారి నుండి తమని కాపాడమని వేడుకుంది.
సుగుణమ్మ గారు, లాలయ్య మీ ఇంటికి వచ్చిండా? వచ్చి గొడవ చేస్తాడా? వామ్మో సుగుణమ్మ గారు, వాడు అసలే మంచోడు కాదు, పెద్ద తాగుబోతాడు. వాడు అనంత పని చేస్తాడంటే ఆ మధ్య పొరుగురులో ఎవరో డబ్బులు ఇవ్వకపోతే రాత్రిపూట ఇంటి మీద గూండాలతో దాడి చేయించిండండి. వాడితో మీలాంటి తట్టుకోలేరు. ఏదో ఒక రకంగా వాడి డబ్బులు వాడికి ఇచ్చేయండి. ఈ విషయంలో ఎందుకంటే నేనేం చేయలేనండి.
గంగయ్య అలా చెప్పేసరికి సుగుణమ్మకు ఏం చేయాలో తెలియలేదు. ఒక పక్క అప్పు తీర్చకపోతే ఊరుకోనని, ఊళ్ళో పరువు తీస్తానని లాలయ్య బెదిరిస్తున్నాడు. ఇంకో పక్క ఇప్పటికిప్పుడు ఇవ్వటానికి డబ్బు లేదు, అసలే భర్తకు రక్తపోటు, ఈ గొడవలకి ఆయనకు ఏమన్నా అయితే తన బతుకేం కాను. ఇలా ఆలోచించి తన 2 గేదెలు అమ్ముతానని, కొనేవాళ్ళెవరైనా ఉంటే చెప్పమని బతిమిలాడింది. గంగయ్య సరేనన్నాడు. అయితే ఇంటి ముందు కూర్చున్న లాలయ్యను వెంటనే పంపించేయమని ప్రార్థించింది. వెంటనే గంగయ్య సుగుణమ్మతో కలిసి ఇంటికి వచ్చాడు.
అరే లాలయ్య, ఏరా నీకు డబ్బులు ఇవ్వకపోతే ఇలా ఇళ్ళ మీదకి వస్తావా నువ్వు? అసలు వాళ్ళు ఎవరనుకున్నారా? వాళ్ళు నా వాళ్ళురా. నీ అప్పు ఇయ్యనంత మాత్రాన నా వాళ్ళ ఇంటి మీదకి వచ్చేంత మొనగాడివారా నువ్వు? ఒరేయ్, నీ డబ్బులెంత నువ్వెంత? నీ డబ్బులు నేను ఇస్తానులేరా. ఇంకోసారి ఈ ఛాయలకు వచ్చావంటే నీకు మర్యాదగా ఉండదురా. ఆహా, నేను సమయానికి లేనంత మాత్రాన మా వాళ్ళ పరువు ఇద్దామనుకున్నావా? పోయి కలిసి నువ్వెంత నీ అప్పెంత?
అలా గంగయ్య లాలయ్యను గట్టిగా మాట్లాడి అక్కడి నుండి వెళ్లమనేసరికి లాలయ్య మెల్లగా జారుకున్నాడు. అయితే ఇదంతా గంగయ్య ఆడుతున్న నాటకమని, లాలయ్య అతనిని మనిషేనని, గొడవ చేయమని పంపించింది గంగయ్యేనని తెలిసి రాజయ్య దంపతులు సమయానికి దేవుడిలా వచ్చి తమ పరువు కాపాడవని గంగయ్య ఎంతో మెచ్చుకున్నారు. గంగయ్యను తమ మేలు కోరే సొంత వ్యక్తిలా భావించారు.
ఏమేవ్, గంగయ్యే లేకపోతే ఈ రోజు మన పరువు బజారు పాలయ్యేది. నిజంగా గంగయ్యకు ఏమిచ్చినా రుణం తీరదు. అవును సుగుణ, ఇంతకు లాలయ్య ఈ రోజంటే వెళ్ళిపోయాడు. వాడు మళ్ళీ రేపు వచ్చి గొడవ చేయడం నమ్మకమేంటి? ఇంతకు అప్పు ఎలా తీర్దామంటావే?
భర్త అలా అడగడంతో గేదెలమ్మి అప్పు తీరుద్దామని, కొనేవాళ్లను చూడమని గంగయ్యకు చెప్పానని భర్తకు చెప్పింది. పాలిచ్చే మంచి గేదెలను అమ్మటం తనకు నచ్చలేదని భర్త చెప్పాడు. అంతకు మించి వేరే మార్గం లేదని భార్య చెప్పింది. ఇలా భార్యాభర్తలు మాట్లాడుకుంటుంటే అక్కడ గంగయ్య లాలయ్యతో మాట్లాడుతున్నాడు.
అరే లాలయ్య, నేను చెప్పిన దానికంటే చాలా బాగా నటించావురా. మళ్ళీ రేపు ఒకసారి వెళ్ళి ఈ రోజు గొడవ చేసినట్టే చెయ్యి. నా పని అయిన తర్వాత నీకెంతో కొంత ముట్ట చెప్తలేరా. అరే లాలయ్య, ఇంకో విషయం చెప్తున్నా, జాగ్రత్తగా విను. ఈ రోజు రాత్రి అందరు పడుకున్న తర్వాత సరాసరి సుగుణమ్మ గారింటికి వెళ్ళు. ఆ గేదెలు బయటనే కట్టేసి ఉంటాయి. ఎవరూ చూడకుండా కొన్ని ఎండుమిరపకాయలు తీసుకొని వాటిలో ఎంటుకలు కలిపి నిమ్మకాయలు సగానికి కోసి ఆ గేదెల పాద దగ్గర పెట్టిరారా. తర్వాత ఏం చేస్తామంటే ఈ పసుపు కుంకుమ గేదెల మీద చల్లి ఎవరికీ అనుమానం రాకుండా మీ ఇంటికి వెళ్ళిపో. ఇక చూసుకో, మిగతా విషయం నేను చూసుకుంటారా.
గంగయ్య చెప్పినట్టుగా ఆ రోజు అర్ధరాత్రి ఎండుమిరపకాయలు, నిమ్మకాయలు, కొన్ని వెంట్రుకలు, పసుపు కుంకుమలు తీసుకుని సుగుణమ్మ ఇంటికి వెళ్లి ఎవరికీ అనుమానం రాకుండా గేదెల మీద చల్లి నిమ్మకాయలు, వెంట్రుకలు అక్కడ పడేసి వచ్చాడు లాలయ్య. పాపం పొద్దున్నే గేదెలకు గడ్డి వేద్దామని వచ్చిన రాజయ్య గేదెల మీద ఉన్న పసుపు కుంకుమ, నిమ్మకాయలు చూసి నిర్ఘాంతపోయాడు.
ఏమే సుగుణ, కొంప మునిగిందే, ఇక గేదెలు మనకు దక్కవే. ఒకసారి రావే, ఏం జరిగిందో చూద్దుగాన్రా. మన బతుకులు బుగ్గిపాలయ్యాయే. ఇక మన గేదెల భగవంతుడే కాపాడాలి.
భర్త అలా పెద్దగా అరిచేసరికి భర్త కళ్ళు తిరిగి పడిపోయాడేమోనని ఆందోళనతో బయటకు వచ్చిన సుగుణమ్మకు గేదెల మీద ఉన్న పసుపు కుంకుమ, నిమ్మకాయలు, వెంట్రుకలు చూసి అక్కడే కూలబడిపోయింది. కొద్దిసేపటికి తేరుకుని తమ గేదెలకు ఎవరో ఏదో చేశారని భయంతో వణికిపోయింది. ఆ రోజంతా భార్యాభర్తలు రోదిస్తూనే ఉన్నారు. సాయంత్రం లాలయ్య మళ్లీ వచ్చి అప్పు తీర్చమంటూ పరువు తీస్తానని బెదిరించి వెళ్లాడు. ఇక లాభం లేదని, గేదెలు ఉన్నా బతకవని అమ్మి అప్పు తీర్చటమే మేలని భావించి గంగయ్య కోసం బయలుదేరారు. ఇదే సమయంలో గంగయ్య తన సొంత బావ కాశయ్యతో మాట్లాడుతున్నాడు.
ఓ కాసే బావా, నేనెందుకు చెప్తున్నా అర్థం చేసుకో. ఆ గేదెలు ఒక్కొక్కటి ఊర్లో ఇంకే గేదె ఇవ్వనంత పాలేస్తాయి తెలుసా. నువ్వు అదే గేదెలను కొనాలంటే ఒక్కో దానికి 5,000 పెట్టినా నీకు ఎక్కడ దొరకవు. ఏదో నీ అదృష్టం కొద్దీ అమ్మకానికి వచ్చాయి. వాళ్ళు నాకు బాగా తెలిసిన వాళ్ళు కాబట్టి నాకే చెప్పారు. వాళ్ళతో మాట్లాడినా నాతో మాట్లాడినా ఒకటే. అందుకని నేను వాళ్ళతో మాట్లాడి నీకోసం ఒక్కొక్క గేదె 4,000 కొప్పిస్తా.
నువ్వు ముందు భయాన ఒక 2000 ఇయ్యి, అది వాళ్ళకి ఇచ్చి అవి గేదెలు మనమే అనిపించుకొని వస్తా. నీకెందుకు బావా, నేను చెప్తానుగా నమ్ము. అది ఒక్కొక్కటి 5000 పెట్టినా దొరకవు నీకు.
ఇలా గంగయ్య తన సొంత బావ అని కూడా చూడకుండా కాశయ్యకు మాయమాటలు చెప్పి అతనిని 2 గేదెలు 8,000కు ఒప్పించారు. భయాన కింద 2,000 తీసుకుని ఇంటికి బయలుదేరారు. కొంత దూరం వెళ్లేసరికి సుగుణమ్మ దంపతులు ఎదురైనారు.
అరే గంగయ్య, నీకోసమే వస్తున్నాంరా. ఇందాక మళ్ళీ లాలయ్య వచ్చి నానా గొడవ చేసి వెళ్ళాడురా. ఆయన అప్పు తీర్చేంత వరకు నువ్వెంత చెప్పినా గొడవకు వస్తూనే ఉంటాడురా. అందుకని గేదెలను అమ్మివేద్దామని నిర్ణయించుకున్నామురా. మొన్న నీతోని ఇదే విషయం మా ఆవిడ చెప్పిందట కదా. మరి కొనేవాళ్ళని ఎక్కడైనా చూసావా? వీలైనంత తొందరగా అమ్మిపెట్టరా. ఆ లాలయ్య మళ్ళీ రేపు వస్తాడు, వాడిని తలుచుకుంటేనే భయమేస్తుంది. మాట్లాడితే పరువు తీస్తా అంటున్నాడురా. మీ బాధ నేను అర్థం చేసుకోగలను రాజయ్య గారు. లాలయ్య మంచోడు కాదు, తొందరగా వాడు బాకీ తీర్చివేయడమే ఉత్తమం అండి. గేదెల గురించి నేను తెలిసిన వాళ్ళందరూ చెప్తూనే ఉన్నా, కానీ అందరూ అలవసరంలోకి అడుగుతున్నారండి. ఒక పక్క మీ అప్పు గొడవ, ఇంకో పక్క కొనేవాళ్ళేమో ఎలా పడితే అలా అలవసరంగా అడుగుతున్నారు. ఏం చేయాలో నాకే తెలియటం లేదు అమ్మగారు. అందుకే సూనమ్మ గారు వాటిని ఎప్పుడూ అమ్మని చెప్పిన ఆ విషయం మీరందరూ పాడలేదు. అందుకే సుగుణమ్మ గారికి ఎప్పుడూ అమ్మని చెప్పిన ఈ విషయం మీకు చెప్పనే లేదు. నిన్న కూడా ఒకళ్ళు చెప్పాను రాజయ్య గారు. కాకపోతే వాళ్ళు ఏమంటున్నారంటే ఆఖరికి ఒక్కొక్క గేదెకు 1000 రూపాయలు చొప్పున 2 గేదెలకు 2000 కన్నా ఇవ్వలేమంటున్నారండి. అలాగే ఉంటుంది సుగుణమ్మ గారు, మనం తొందరపడితే వాళ్ళు అంతే అడుగుతారు. కొన్నాళ్ళు ఓపిక పెడితే మంచి బేరం వద్దండి. ఒకసారి మీరే ఆలోచించుకోండి.
గంగయ్య అలా చెప్పేసరికి భార్యాభర్తలు పక్కకెళ్లి రహస్యంగా మాట్లాడుకున్నారు.
ఏమేవ్ ఇప్పుడు మనం ఉన్న పరిస్థితిలో గేదెలను అమ్మటం తప్ప వేరే మార్గం లేదు. ఎలాగూ గేదెలకు ఎవరో పసుపు కుంకుమ చల్లారు. ఈ విషయం ఊళ్ళో తెలిస్తే భయపడి రేపటి నుండి పాలకు కూడా ఎవరూ రారు. ఇంకో పక్క లాలయ్య ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి గొడవ చేస్తున్నాడా, పరువు తీస్తా అంటున్నాడు. ఎందుకు వచ్చిన గొడవలే? ఈ బాధలన్నీ పట్టం కంటే గేదెలను అమ్మివేయడమే మంచిదే.
ఇదంతా దూరంగా నిలబడి చూస్తున్న గంగయ్య తన పన్నాగం ఫలించినందుకు మనసులో విషపు నవ్వు నవ్వుకున్నాడు. ఇంతలో భార్యాభర్తలు వచ్చి గేదెలను తనను అడిగినట్టు 2,000కే అమ్మడానికి నిర్ణయించుకున్నామని అతనికి చెప్పమని కోరారు.
సుగుణమ్మ గారు, ఇక మీరు గేదెలను అమ్మటానికి నిర్ణయించుకున్నారు కాబట్టి ఆనికి నేను కొంటానన్న ఆయనతో మాట్లాడి రేపు ఉదయం మీకు భయాన్ని ఇచ్చే ఏర్పాటు చేస్తా, సరేనా? రేపు పొద్దున్న మీరు ఏం చేస్తారంటే తంబాలకుంట దగ్గరికి ఆడికి నేరుగా చెట్టు దగ్గరికి నేరుగా వచ్చేయండి. ఆ కాలువ ఉందిగా తంబాలకుంట కాడ, ఆడ చెట్టు ఉందిగా, ఆడికి రాండి. నేను ఆ కొనే ఆయన తీసుకొని అక్కడికి వస్తా. కాకపోతే నాకు భలే బాధగుంది సుగుణమ్మ గారు, గేదెలు అమ్మటం నాకు కూడా ఇష్టం లేదు, మంచి పాలు ఇచ్చే గేదెలాయే. కాకపోతే ఏం చేస్తామండి, అప్పులు చేశారా. సర్లేండి రాజయ్య గారు, నేను ఇప్పుడే ఆయన దగ్గరికి పోతానా, రేపు మాత్రం పొద్దున్నే తంబాలకుంట కాడికి పొద్దున్నే వచ్చేయండి.
అలా చెప్పి గంగయ్య తన పథకం సఫలమైనందుకు 6,000 లాభం వస్తున్నందుకు మనసులో సంతోషిస్తూ వెళ్లిపోయాడు. భార్యాభర్తలు మాత్రం గంగయ్య తమకు ఎంతో ఉపకారం చేస్తున్నాడని, సమయానికి గేదెలను అమ్మి పెట్టకపోతే అటు గేదెలు మిగలక ఇటు లాలయ్య గొడవతో చాలా ఇబ్బంది అయ్యేదని మనసులో సంతోషిస్తూ ఇంటికి వెళ్లిపోయారు. ఇదే సమయంలో అక్కడి నుంచి బయలుదేరిన గంగయ్య సరాసరి తన స్నేహితుడు మల్లయ్య దగ్గరకు వచ్చాడు.
అరే మల్లయ్య, నీతో కొంచెం పని పడిందిరా, డబ్బులు ఎత్తలేరా. ఒకళ్ళు గేదెలు నమ్ముతున్నారు, నువ్వేం చేస్తావంటే కొనే వ్యక్తిలాగా నాటకం ఆడాలిరా. 2 రోజులు నీతో పని ఉంటుంది, నీ రోజు కూలి నీకు ఎత్తలేరా, భయపడ మాకు. అరే రేపు పొద్దున్న ఏం పని పెట్టుకోకుండా మా ఇంటికి రా, తంబాలకుంట దగ్గరికి అమ్మే వాళ్ళు వస్తున్నారు. నేను నీకు 200 ఇస్తాను, కానీ అవి నీ చేతుల మీదుగా వాళ్ళకి భయానని చెప్పేసి ఇక చూడు, మిగతా నేను చూసుకుంటలేరా.
అలా గంగయ్య గేదెను కొనేవాడిలా నాటకం ఆడటానికి తన స్నేహితుడిని కుదుర్చుకున్నాడు. పొద్దున్నే ముందుగానే 200 ఇచ్చి ఏం చెప్పాలో చెప్పి తంబాలకుంట వైపు బయలుదేరారు. ఇంకోవైపు గంగయ్య లాంటి మంచి వ్యక్తి తమకు పరిచయం ఉన్నందుకు సంతోషిస్తూ సుగుణమ్మ దంపతులు గేదెలను అమ్మటానికి తంబాలకుంట వైపు బయలుదేరారు. అందరూ అక్కడ చెట్టు కింద కూర్చున్నారు. వెంటనే గంగయ్య మల్లయ్యను పరిచయం చేసి గేదెలను కొనేది ఇతనేనని చెప్పి అతని చేత 200 భయాన ఇప్పించాడు.
ఇదిగో మల్లయ్య, వీళ్ళు నాకెంతో ఆత్మీయులు, ఒక తల్లికి పుట్టకపోయినా అందరం అంత గొప్పగా ఉంటాం. నువ్వు 2000కు వాళ్ళ గేదెలను కొంటున్నావు, దానికి నేను సాక్ష్యం. ఇప్పుడు 200 భయాన్ని ఇస్తున్నావు, మిగతా డబ్బులు 1800 నువ్వు ఎప్పుడు ఇస్తే అప్పుడు నీ గేదెలు నీకు అప్పు చెప్తారా. నీ 200 భయాన్ని ఎక్కడికి పోరా, నాది బాధ్యత. సుగుణం గారు వెంటనే 200 తీసుకుపోయి ఆ లాలయ్య మొహం మీద కొట్టండి. వడ్డీ డబ్బులు రేపు మాపేస్తామని చెప్పండి. ఇంకోసారి ఇంటి వైపు వచ్చావంటే కాళ్ళు ఇరుగుతాయని చెప్పండి. భయపడకుండా గట్టిగానే చెప్పండి. వాడెంత వాడు లెక్క ఎంత, వాడి డబ్బులు వాడికి ఇచ్చిన తర్వాత మనకేమైనా భయమా? నేను మిమ్మల్ని ఇంటికాడ కలుపుతున్నాను తర్వాత. వెళ్ళండి, తొందరగా వెళ్ళి ఆ లాలయ్య డబ్బులు వాడి మొహం మీద కొట్టండి.
గంగయ్య అలా సుగుణమ్మ దంపతులకు భయాన కింద 200 ఇప్పించి ఇంటికి పంపించాడు. పాపం గంగయ్య నమ్మక ద్రోహం తెలియదని భార్యాభర్తలు దారి నిండా గంగయ్య గురించే మంచిగా ఆలోచించుకుంటూ వెళ్లిపోయారు. ఇంకో పక్క గంగయ్య ఆ రోజు నాటకం ఆడినందుకు తన స్నేహితుడికి కూలి డబ్బులిచ్చి ఇంకో రోజు నీతో పని ఉంటుందని చెప్పి మల్లయ్యను పంపించాడు. ఇప్పుడు గంగయ్య సరాసరి తన సొంత బావ వద్దకు వచ్చాడు.
బావా, వాళ్ళు ఏమంటున్నారంటే గేదెలకు ఎక్కువ ధర వచ్చిందంట, ఎవరో 9,000 కొంటామని చెప్పారంట. భయాన కూడా లేకుండా మొత్తం డబ్బులు ఒక్కసారి ఇస్తారట. అందుకని వాళ్ళు మనకి అమ్మమంటున్నారు బావా. ఇక నాకు చూడు ఎమ్మటి కోపం వచ్చింది. అసలు ఏమనుకుంటున్నారు మీరు? మా బావ అంటే ఏందనుకుంటున్నారు మీరు? మా ఊర్లో మేమంతా పెద్ద బలగం, మా ముందు మీరు నాటకాలు చేయొద్దు, నీకు కావాలంటే ఇంకొక 500 ఎక్కువ ఇప్పిస్తా అని చెప్పి నువ్వు ఇచ్చిన 2,000 భయానికి కింద ఇచ్చి గేదెల్ని మనం అనిపించుకున్నా బావా. బావా, నువ్వు చెప్తే నమ్మో గానీ నిజంగానే పాలిచ్చే గేదెలకు మంచి గిరాకుంది బావా. అందుకని మనం ఆలస్యం చేయకుండా మిగతా డబ్బులు కూడా కట్టి గేదెలు మన ఇంటికి తెచ్చుకుందాం బావా.
తన బావ మరిది తన కోసం ఇంత కష్టపడుతున్నాడని గంగయ్య బావ ఎంతో పొంగిపోయాడు. 10,000కు పైగా ధరలు పలికే గేదెలను చాలా తక్కువకు ఇప్పిస్తున్నాడని సంతోషించి వెంటనే మిగతా డబ్బు కూడా రేపు కట్టేద్దామని చెప్పాడు. నేను దగ్గరుండి నా చేతుల మీదుగా డబ్బులు ఇస్తానన్నాడు. సరేనని గంగయ్య ఈ విషయం సుగుణమ్మ దంపతులకు చెబుదామనుకున్నాడు. కాని గంగయ్యకు ఇక్కడో చిక్కు వచ్చింది. భయానా కట్టేటప్పుడు ఒకళ్ళను చూపించి మిగతా డబ్బును కట్టేటప్పుడు వేరే వాళ్ళను చూపిస్తే సుగుణమ్మ వాళ్లకు అనుమానం వస్తుందని దానికి ఇంకో పథకం ఆలోచించాడు. ఆ రోజు సాయంత్రం తన స్నేహితుడు మల్లయ్యను తీసుకుని రాజయ్య ఇంటికి వెళ్ళాడు.
ఓ సుగుణం గారు, చెప్ప పెట్టకుండా ఇలా వచ్చానని ఏమనుకోమాకండి. అయితే మనం గేదెలు ఆయనకు అమ్మాం కదా, ఈయనేమో వేరే వాళ్లకు 8,500కు మన దగ్గర కొన్న గేదెలను అమ్ముతున్నాడట. రేపొద్దున తంబాలకుంట దగ్గర ఆయనే డబ్బులు ఇస్తాడట. ఓ సుగుణం గారు, ఆయన కొన్న తర్వాత భయాన్ని కూడా ఇచ్చిన తర్వాత ఈయన ఎంత కమ్ముకుంటే మనకెందుకండే? మనం మాట్లాడుకున్న ప్రకారం మిగతా మన డబ్బులు ఇస్తే సరిపోద్ది. కాకపోతే ఈయనేం చేసిందంటే మీ దగ్గర 9,000 కొన్నానని, అవసరం వచ్చిందని అందుకే 500 తక్కువ అమ్ముతున్నానని ఆయనకు చెప్పాడట. ఏరా మాట్లాడవేరా, అటు తలకాయ ఉంచుకుంటే ఎట్టరా? అది విషయం సుగుణం గారు. రేపు తంబాలకుంట కాడ ఆయన అడిగింది అనుకోండి, మీరు కూడా ఏం చెప్తారంటే 9,000కే అమ్మామని ఆయనకు చెప్పండి. అందుకే ఇప్పుడు వచ్చినవండి, మళ్ళీ రేపు పొద్దున్నైతే చెప్పడానికి వీలు కాదని మీతో ముందే చెప్తుండనమాట.
కొంచెం అలాగే చెప్పండి సుగుణమ్మ గారు, ఇందులో మీకు వచ్చిన నష్టం ఏం లేదుగా. మనం ఒకసారి అమ్మిన తర్వాత వాడు ఎంతకైనా అమ్ముకొని మనకెందుకు. సరే నేను వెళ్తున్నానండి, రేపు తంబాలకుంట దగ్గర కలుద్దాం. కొంచెం పొద్దెక్క ముందే ఇంటికాడ బయలుదేరండి.
అలా చెప్పి గంగయ్య స్నేహితుడిని తీసుకుని వెళ్లిపోయాడు. ఇప్పుడు భార్యాభర్తలకు అంతా అయోమయంగా ఉంది. తమ దగ్గర కొన్న వ్యక్తి పూర్తి డబ్బులు ఇయ్యకుండానే వేరే వాళ్లకు ఒక్కరోజు తేడాతో అమ్మడమేంటి? అలా ఆలోచిస్తుంటే గంగయ్య చేసిన మోసం ఒక్కొక్కటిగా తెలుస్తున్నాయి. అసలు కొనేవాళ్లు ఎవరూ లేరని, అదృష్టం కొద్దీ ఈ బేరం వచ్చిందని ఎన్ని మాటలు చెప్పాడు. వామ్మో గంగయ్య ఎంత మోసం చేశాడు. మీరు నేను ఒకటేనని, మీ కష్టం నా కష్టమని ఒకటేనని ఎన్ని మాయ మాటలు చెప్పాడు. అసలు ఈ లోకంలో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? తమ గేదెలను 2000కు అమ్మించినట్టు నాటకమాడి తాను 4 గేదెలు రెట్లు ఎక్కువగా అమ్ముకున్నాడు. అలా ఆలోచిస్తుంటే ఇంకా ఏవేవో ఆలోచనలు వస్తున్నాయి. కానీ అమ్మిన తరువాత ఇప్పుడు చేసేదేమీ లేదనుకుని మర్నాడు తంబాల కుంట వద్దకు వెళ్లారు.
బావా, నేను చెప్పానే నాకు తెలిసిన వాళ్ళు చాలా మంచివాళ్ళని, అది వీళ్ళే బావా. ఆ గేదెలు ఏళ్ళయ్యే, చాలా మంచివాళ్ళు, నాకు బాగా తెలిసిన వాళ్ళు బావా. బావా ఆ మిగతా డబ్బులు ఇవ్వు, ఇక నేను చూసుకుంటలే బావా, నువ్వెళ్ళు. అసలు ఇంటి దగ్గర నీకు బోల్డైన పనులున్నాయి, నువ్వెళ్ళు బావా, వెళ్ళు. గేదెలు తోలుకొని నేను మన ఇంటికి వస్తాలే. ఓ సుగుణం గారు, ఇగోండి మొన్న ఇచ్చిన 200 భయానా, ఇప్పుడు ఆ మిగతా మనం మాట్లాడుకున్న 2000గా మాట్లాడుకున్నాగా మిగతాని, ఇప్పుడు మిగతా 1800 ఇదిగోండి. ఏమండి, మనం ఒప్పందం చేసుకున్నట్టుగా ఇప్పుడు మీకు 2000 ముట్టినాయి. ఇప్పుడు మీకు వాళ్ళకి ఏ బాకీ లేదు, మీరు వాళ్ళ గేదెలు అమ్మినట్లు లెక్క. మీరు వెళ్ళండి, నేను ఆనికి వచ్చి గేదెలు తీసుకుపోతానండి. అరే మల్లయ్య, ఇదిగోరా నిన్న ఈరోజు కూలి, అరే మొన్నటి కూలి మొన్న ఇచ్చాను రూ.
అలా గంగయ్య మాయ చేసి మోసం చేసి సుగుణమ్మ గేదెలను 2000కు కొని 8500కు అమ్ముకున్నాడు. ఆ సాయంత్రం సుగుణమ్మ ఇంటికి వెళ్లి గేదెలను తోలకొచ్చాడు. పాపం ఇన్నాళ్లు తమ సొంత బిడ్డలాగా చూసుకున్న 2 గేదెలు వెళ్లిపోతుంటే ఆ దంపతులు కన్నీరు పెట్టుకున్నారు.
సుగుణ, ఇలా జరుగుద్దని నేను కల్లో కూడా అనుకోలేదు. అసలు మనుషులు ఎంత స్వార్థపూరితంగా ఉంటారా? మనిషి సంఘజీవి అంటారు, సాటి మనుషులు లేకుండా మనుగడ లేదని అంటారు. కానీ ఈ సమాజంలో మనిషిని సాటి మనిషే మోసం చేస్తున్నాడు. ఒక బంధువు లేడు, స్నేహితుడు లేడు, మంచి లేదు, మానవత్వం లేదు. మనిషిలో స్వార్థం బాగా పెరిగిపోయింది. నేను, నా వాళ్ళు, నా బతుకు, దానికోసం పక్కవాణ్ణి నాశనం చేసైనా తాను మాత్రమే బాగుండాలని అనుకుంటున్నాడు. ఇలా ప్రతి మనిషి అనుకుంటే చివరకు మనుషుల్ని మనుషులే చంపుకొని శ్మశానం మిగులుస్తారు. మనిషి తాను మాత్రమే బాగుండాలి అనుకోవడం తప్పు కాదు, దానికోసం సాటివాడిని మోసం చేయాలనుకోవటం పెద్ద తప్పు. సుగుణ, ఇంత జరిగాక నాకు ఈ ఊర్లో ఉండబుద్ధి కావటం లేదు. లే, అన్నీ సర్దు, దేశం గొడ్డుపోలేదు, చాలా ఊళ్ళు ఉన్నాయి, పద ఇంకేదైనా ఊరికి పోదాం.
అలా గంగయ్య చేసిన మోసానికి రాజయ్య దంపతులు ఎంతో మానసిక క్షోభ అనుభవించారు. ఇక ఆ ఊళ్ళో ఉండకూడదని తమ సామాను అంతా సర్దుకుని దూరంగా ఉన్న ఒక ఊరిలో బయట గుడిసె వేసుకుని కూలీ పని చేయసాగారు. కొంతకాలానికి కొద్ది కొద్దిగా డబ్బు కూడబెట్టి ఒక గేదెను కొని పాలు అమ్మి దాని మీద వచ్చిన డబ్బుతో ఇంకో గేదె, అలా ఒక పాడి గేదెలు కొనుక్కొని పాల వ్యాపారం చేస్తూ ఆనందంగా ఉన్నారు. ఇదిలా ఉంటే వీరు ఊరు విడిచిపెట్టిన కొన్నాళ్లకు ఒక అర్ధరాత్రి భయంకరమైన ఎదురుగాలులతో, ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం వచ్చింది. గంగయ్య ఇంటి మీద పిడుగులు పడింది. ఆ రోజు గంగయ్య భార్యాబిడ్డలు ఊరెళ్లారు. ఇంటి లోపల నిద్రిస్తున్న గంగయ్యకు పిడుగు తాకిడికి రెండు కాళ్లు విరిగి తలకు వెన్నుపూసకు బాగా గాయాలైనాయి. ఊళ్ళో వాళ్ల సహాయంతో పట్నం దవాఖానలో చేరాడు. ఆపరేషన్ చేస్తే గానీ బతకడు అని వైద్యులు చెప్పారు. గంగయ్య తాను జనాల వద్ద అక్రమంగా మోసం చేసి సంపాదించినదంతా వైద్య ఖర్చులకు అయిపోయినాయి. ఇప్పుడు ఇల్లు లేదు, వాకిలి లేదు. గంగయ్యను వదిలి భార్య పుట్టింటికి వెళ్లిపోయింది. రోజు సుగుణమ్మ ఉన్న ఇంటి దగ్గర చెట్టు కింద కూర్చునేవాడు. పొద్దున్నే లేచి ఇంటి వైపు చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉండేవాడు. గంగయ్య లాంటి తెలివిగల మోసగాళ్లు ఎక్కడో ఉండరు. మనందరి మధ్య రకరకాల రూపాలలో తమ వికృత రూపాన్ని కప్పిపుచ్చుకునేందుకు మంచి ముసుగులో ఉంటారు. అసలు వీళ్ళని మోసగాళ్లు అనాలో, వాళ్ళ అవసరం కోసం అడ్డదారులు తొక్కి పబ్బం గడుపుకునే నీచులు అనాలో మీరే ఆలోచించండి. కాని ఒక్కటి మాత్రం నిజం, తన స్వార్థం కోసం డబ్బు కోసం కక్కుర్తిపడి తన వాళ్ళని తనని నమ్మిన వాళ్లకు నమ్మక ద్రోహం చేసి ఈ రోజు పబ్బం గడవచ్చు, ఆనందంతో విర్రవీగొచ్చు. కానీ కర్మ అనేది ఒకటి ఉంటుంది, వెంటాడి తీరుతుంది. తాను చేసిన మోసాలకు ఫలితం అనుభవించేలా చేస్తుంది. కానీ ఆనాడు వెనక్కు తిరిగి చూసుకుంటే ఏమీ ఉండదు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.